ఈరోజు మనం కొత్తిమీర ప పచ్చడి చేసుకుందాం. చాలా సింపుల్ అండ్ ఈజీ, పర్ఫెక్ట్ కొలతలతో చెప్తాను, అది ఫాలో చేశారంటే కరెక్ట్గా వస్తుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ముందు ఒక కట్ట కొత్తిమీర తీసుకుందాము. అది నీట్గా వేర్లు కట్ చేసేసుకొని కడిగేసుకోవాలి. చక్కగా కడిగేసుకున్న తర్వాత ఆరబెట్టుకోవాలి. ఒక టూ త్రీ అవర్స్ వాటర్ పోయి మొత్తం ఇంకిపోయే వరకు ఆరబెట్టేసుకున్నామంటే ఒక టూ త్రీ మంత్స్ వరకు ఈ పచ్చడి నిలువ ఉంటుంది. అన్నం తినను అని మారం చేసే పిల్లలు కూడా ఈ పచ్చడితో పెట్టామంటే చాలా బాగా తినేస్తారు, ఇంకా కావాలని కూడా అడుగుతారు. పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, మా పిల్లలు కూడా అంతే తింటారు. ఇలా కడిగేసుకున్న తర్వాత నీట్గా మట్టిపోయేటట్టు ఒక క్లాత్, నీట్ క్లాత్ వేసుకొని దాని మీద వేసేసి ఆరబెట్టేసుకోవాలి. మొత్తం తడి అంతా ఆరిపోయిందంటే వేపుకోవడానికి ఈజీగా ఉంటుంది. నిల్వ కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే కూడా తడి తగలకుండా ఉంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా ఆరిపోయిన తర్వాత ఒక టూ అవర్స్ ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకున్న తర్వాత కొంచెం కట్ చేసేసుకొని వేపేసుకోవాలి. ఇది ఎంత ఉందో కరెక్ట్గా కొలుచుకుందాము. నేను ఒక బౌల్ తీసుకున్నాను, ఇది కరెక్ట్గా ఆ బౌల్ అంతా అయ్యింది. ఈ బౌల్ ప్రకారమే మనం అన్ని కొలత తీసుకుందాం. ఈరోజు మనం ఎండుమిర్చి యూస్ చేస్తున్నాము ఈ పచ్చడిలోకి. కారం కూడా వాడచ్చు, ఎండు కారం, కానీ మంచి కలర్ రావాలి అంటే ఎండుమిర్చియే యూస్ చేస్తే బాగుంటుంది. కలర్ కోసం మాత్రమే, టేస్ట్ ఏదైనా బాగుంటుంది. కొంచెం అది వేరు టేస్ట్ లాగా వస్తుంది, ఇది వేరు టేస్ట్. నేను అది ట్రై చేశాను, ఇది ట్రై చేశాను, నాకైతే ఇది చాలా నచ్చింది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని బౌల్లో ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకుందాము. ఇది కొంచెం సేపు ఒక టెన్ మినిట్స్ వరకు అలా వేపేసుకు వేపేసుకుంటే ఇంకా లోపల ఏమైనా వాటర్ ఉన్నా పోతుంది. మంచిగా వేపుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అయితే పడుతుంది, ఇది చక్కగా వేగిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ అలా వేపేసుకుందాము. చెప్పాను కదా ఎండుమిర్చి తీసుకుందాము. ఒక బౌల్ కొత్తిమీర తీసుకున్నాం కదా, అదే బౌల్లో హాఫ్ బౌల్ ఎండుమిర్చి పడుతుంది. పర్ఫెక్ట్గా సరిపోతుంది, కారం ఎక్స్ట్రా తక్కువ ఏది అవ్వదు.
అంటే ఇంకా మనం తీసుకునే మిర్చి కారం కూడా చూసుకొని వేసుకోవచ్చు. మీరు తక్కువ తింటా అంటే ఇంకొంచెం తగ్గించుకోవచ్చు, ఎక్కువ కావాలంటే ఇంకా కొన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా చక్కగా ముక్కలు ముక్కలు చేసేసుకుందాం. టూ టూ పీసెస్ చేసుకున్నామంటే దాంట్లో సీడ్స్ బయటకు వస్తాయి కదా, అవి వేగి అవి వేగితే కూడా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు తీసుకొని కొద్దిగా వేపేసుకుందాం కలర్ మారే వరకు. ఇది కూడా వేసుకోవాలి చట్నీలో, కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. ఏ చట్నీ చేసినా మెంతులు ఆవాలు పౌడర్ వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. అలా కొద్దిగా వేగి వేగిపోవాలి, కొంచెం రెడ్డిష్ అయిపోయాయంటే మిక్సీ వేసేసుకుందాం. కలుపుతూ వేపేసుకుందాం మాడిపోకుండా. చూడండి, ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుంది. ఇంకా తీసేసుకుందాం, మిక్సీలోకి వేసేసుకొని పౌడర్ చేసేసుకోవాలి. వేడిగా వేయకండి, నేను మర్చిపోయి వేసేసాను, చల్లారాక వేయండి. ఇప్పుడు బౌల్ పెట్టుకొని ఎండుమిర్చి వేసేసుకుందాం. హాఫ్ బౌల్ ఎండుమిర్చి, ఒక కప్పు కొత్తిమీరకి హాఫ్ బౌల్ ఎండుమిర్చి, పావు బౌల్ చింతపండు వాడదాం. పావు బౌల్ అంటే కరెక్ట్గా ఒక నిమ్ పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా సరిపోతుంది. చూడండి, కొంచెం ఆయిల్ వేసేసుకొని ఎండుమిర్చి వేపేసుకుందాము. మధ్య మధ్యలో కలుపుతూ వేపేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. చూడండి, ఈ మాత్రం వేగినా చాలు. చింతపండు చూడండి, హా హాఫ్ బౌల్ మిర్చికి పావు బౌల్ చింతపండు, లోపల తొక్కలు లేకుండా తీసేసుకొని వేసుకుందాము. పీచు తొక్కలు ఏమన్నా ఉంటే అవన్నీ తీసేసి వేసుకుందాం. ఇప్పుడు వాటర్, హాట్ వాటర్ వేసుకోవాలి. చల్ల నీళ్ళు వేసుకోకూడదు, తడి తగలకూడదు అని చెప్పాను కదా. వేడి నీళ్ళు వేసుకుంటే బాగుంటుంది. కొంతమంది ఇది మిక్సీ వేసేసుకుంటారు, దీన్ని డైరెక్ట్గా మిర్చితో పాటు మిక్సీ వేసేసుకుంటారు. కానీ నేను అలా చేయట్లేదు. హాట్ వాటర్ వేసి ఫైవ్ మినిట్స్ నానబెట్టేసి మంచిగా గుజ్జు తీసేసి కొంచెంసేపు ఉడకబెడతాను. అప్పుడు చట్నీ పాడవకుండా ఉంటుంది కదా. చూడండి, మిర్చి మాత్రం వేగి వేగిపోయినాయి, ఇంకా తీసేసుకుందాము.
తీసి మిర్చి చల్లారిపోయిన తర్వాత మిక్సీ వేసేసుకోవాలి. ఇటు చూడండి, కొత్తిమీర కూడా రెడీ అయిపోయింది. ఇలా అయితే సరిపోతుంది. చక్కగా వేగిపోయింది ఆయిల్లో. కొంచెం వేపేటప్పుడు ఆయిల్ పడుతుందండి, చట్నీ కదా, నిల్వ పచ్చడి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతూ ఎక్కువనే పడుతుంది. వేసుకోండి, రోజు తినం కదా. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. డైజెషన్ కూడా మంచిది, కొత్తిమీర కదా, మంచి డైజెషన్ అవుతుంది. చింతపండు కూడా వేస్తున్నాం కాబట్టి ఆ తినాలి అనిపిస్తుంది, ఇంకా కావాలి, ఇంకా మంచిగా తినాలి అనిపిస్తుంది, పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి. కొత్తిమీర పక్కకు తీసేసుకొని చల్లారబెట్టేసుకుందాం. తర్వాత చింతపండు గుజ్జు తీసేసుకొని అదే బౌల్లో వేసేసుకొని కొంచెం సేపు ఉడకబెట్టుకుందాం. ఒక టూ త్రీ మినిట్స్ ఉడికినా సరిపోతుంది. మనం డైరెక్ట్గా పీచుతో పాటు మిక్సీలో వేసేస్తే అక్కడక్కడ పీచులు తగులుతూ ఉంటాయి కదా, అందుకని నాకు అలా నచ్చదు. ఇలా వేస్తున్నాను. ఇలా చేయొచ్చు, అలా కూడా వేసేసుకోవచ్చు, ఏం పర్లేదు, మీ ఇష్టం. ఎండుమిర్చి మిక్సీలో జార్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇది చక్కగా బ్లెండ్ చేసేసుకుందాం. చూడండి, మరి పేస్ట్ లాగా అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర కూడా వేసేసుకుందాము. ఇవి రెండు కలిపేసి మిక్సీ వేసేసుకుందాం. మీరు దీంట్లోనే సాల్ట్ కూడా వేసేసుకోవచ్చు, లేదంటే చింతపండు పులుసు వేసుకుంటున్నాం కదా, దాంట్లో అయినా వేసుకోవచ్చు. మెజర్ చేయాలంటే కరెక్ట్గా నేను దీంట్లో ఒక స్పూన్ వేసాను, తర్వాత సరిపోలేదని వన్ ఇంకొక స్పూన్ వేసా. కరెక్ట్గా చెప్పాలంటే టూ స్పూన్స్ సాల్ట్ పడుతుంది. మీరు చింతపండు గుజ్జులో కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు పులుసు వేసేసుకొని మళ్ళీ మిక్సీ వేసుకుందాం. కొంచెం మెత్తగా అవ్వాలి, మరీ బరక బరకగా ఉంది కదా. కొంచెం చింతపండు పులుసు అంతా చల్లారిపోయిన తర్వాత మొత్తం వేసేసుకొని ఇందులో మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకుందాం. అంతా కలిసిపోతే బాగుంటుంది, అంతా కలిసిపోవాలి. కొత్తిమీర, మిర్చి అండ్ చింతపండు పులుసు, ఉప్పు అంతా కలిసిపోయి మంచిగా అవ్వాలి చట్నీ.
చూడండి, ఈ మాత్రం అయితే సరిపోతుంది. మరీ మెత్తగా కూడా పట్టుకోవాల్సిన అవసరం లేదు, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని పోపు పెట్టుకుందాము. పోపుకి కొన్ని ఎల్లిపాయలు, ఎండుమిర్చి, కో కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసుకుందాము. ఇందాక మనం మిక్సీ చేసుకున్న మెంతులు, ఆవాలు పౌడర్ కూడా వేసేసుకున్న ఇందాక మిక్సీ వేసుకునేటప్పుడే. కొత్తిమీర వేసుకొని కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, కొంచెం దంచుకున్న ఎల్లిపాయలు, కాస్త పసుపు, ఇంగువ, ఎండుమిర్చి వేసేసుకుందాం. ఈ చట్నీ సాంబార్, పప్పు ఇలాంటి వాటిలో కొద్దిగా ఇంగువ వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు మనం మిక్సీ పెట్టేసుకున్న మిశ్రమాన్ని వేసేసుకుందాం. ఇందులో కొంచెం ఆయిల్లో ఫ్రై అయిపోయిందంటే ఎక్కడ ఏం లేకుండా పాడైపోకుండా ఉంటుంది. ఇందాక సాల్ట్ సరిపోలేదు, నేను వన్ స్పూనే వేసాను కదా, అందుకని ఇప్పుడు నేను ఇంకొక స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. అప్పుడు ఒక స్పూన్, ఇప్పుడు ఒక స్పూన్, టూ స్పూన్స్ సరిపోతుంది. కొంచెం ఒక టూ మినిట్స్ అలా ఫ్లేమ్ ఆన్లోనే పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇంకా ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని చూడండి, చూడ్డానికి ఎంత బాగుందో. సరిపోతుంది. చల్లారిపోయిన తర్వాత వేరే గ్లాస్ జార్లో కన్నా డబ్బాలో కన్నా వేసేసుకుందాం. ఇది ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బాగానే ఉంటుంది, పాడవ్వదు. మీకు కావాలంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thanks for watching.